బాకీ కోసం బంగారం లాంటి స్థలాన్ని వదులుకుంటానా? తప్పకుండా కడతాను అమ్మగారు.
సరేలే, రేపు ఆదివారం ఎల్లుండి ఉదయాన్నే వచ్చి డబ్బు తీసుకెళ్ళు.
అట్లాగే అమ్మగారు, వస్తాను అమ్మగారు. అయ్యారా వస్తా.
వాడి ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా?
ఇన్సాల్ట్ లేదు ఏం లేదండి. సెక్యూరిటీ ఉండి మరీ 2 రూపాయలు వడ్డీ ఇస్తుంటే ఇది కూడా.
ఇన్వెస్ట్మెంటే.
నేనే. ఏంటి నా చేతిలో ఏముందండి సెల్ ఫోన్ తప్పక. సర్లే, మీరు అన్నట్టు చేస్తాను. ఉంటాను, ఒక గంట తర్వాత ఫోన్ చేయండి. బావా బావా, చెల్లెమా చెల్లెమా చెల్లెమా,
అబ్బబ్బబ్బబ్బా, వస్తున్నాను రావయ్యా. ఎప్పుడు కాళ్ళకు చక్రాలు కట్టుకుని వస్తావు హడావుడిగాను.
నా పనేనే అంతే.
సరే,
ఇంతకు బావ ఎక్కడికి పోయాడే?
ఎందుకు?
ఎందుకంటే మొన్న వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు కదా, అప్పుడు నేను రాలేకపోతుంది విషయం చెప్పడానికి. ఇంతకు ఎక్కడికి వెళ్ళాడు?
ఇప్పుడే ఆ లైబ్రరీ దాకా వెళ్ళాడేమో.
మంచిదే లేవే, అయినా బాబా డమ్మే కదా. తమాషాగా లేవే,
సర్లే, ఎలా ఉన్నావు?
చూస్తే తెలియటం లేదంటే మీలాంటి వాళ్ళు ఉండబట్టి నిక్షేపంలా ఉన్నానే.
ఏం చేస్తున్నావేంటి?
ఒకటేమిటి, మనీ మార్కెట్ చక్రం తిప్పినట్టు తిప్పుతున్నాను. చెల్లై చెయ్యందుకో, కో అంటే కోటి, కోట్లకు కోట్లకు పడిగెత్తవే.
మొదలు పెట్టావా?
చెల్లె, డబ్బుందా? కొను, అమ్ము, మళ్ళీ కొను. డబ్బు లేదా? కొనిపించు, అమ్మిచ్చు, మళ్ళీ కొనిపించు. డబ్బులు గలగలగలగలగలాడతాయే. చెల్లాయ్, నేను రెండవ చేస్తున్నాను, నువ్వు మొదలు చేయి, కోట్లు సంపాదించు. మిగిలిన ముఖాన్ని మిగిలించువే.
నేను డిపాజిట్ చేస్తే నీకెలా డబ్బులు వస్తాయిరా?
బ్యాంక్ ఆఫీసర్ ఆ మాత్రం తెలియదంటే కమిషన్ వస్తుంది. ఇదిగో చూడు చెలాయ్, ఇది ఐసిఐసిఐ షేర్ అప్లికేషన్, ఇది కాల్గేట్ టూత్ కంపెనీ అప్లికేషన్. ఇవి కాక బంగారం పండించి మరెన్నో అప్లికేషన్స్. ఇకపోతే ఈ బ్లూ ఫిట్ చూడవే, జాగ్రత్తగా చూడు, మళ్ళీ రేపు నన్ను అంటావు నువ్వు. ఇదిగో చూడు, మన బైపాస్ మంగుమూరు రోడ్లో ఎన్ని కోట్లు వస్తుందంటే కొత్త లేఅవుట్ చీపు ప్లాటు 2 లక్షలే.
ఏం పోతావు?
ఆఫ్టర్ 10 లక్షలు పెట్టి 5 ప్లాట్లు కొంటే సంవత్సరం తిరిగేటప్పుడు ప్లాట్ 10 లక్షలకు పోతుంది. 10 లక్షల ఇన్వెస్ట్మెంట్కు సంవత్సరానికి 50 లక్షల లాభం, 5 టైమ్స్. ఇలా దేంట్లో పెట్టినా ఇంత రేటు రాదే.
ఒకవేళ పెరగకపోతే?
పిచ్చిదానిలా ఉన్నావు. భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోయిన వాడు లేడే.
చెలాయ్, రిస్క్ చేయటం నీకు ఎందుకంటే ఆ డబ్బు నాకు అప్పుగా ఇవ్వు, ఆ భూమిని నేనే కొంటా, నీకు 5 రూపాయలు వడ్డీ ఇస్తా. సెక్యూరిటీగా ఆ భూమి కాగితాలు నీ పేరుతో మార్టిగేజ్ చేస్తానే.
నా దగ్గర ఇప్పుడు అంత డబ్బు లేదురా.
కొని ఎంత ఉందో చెప్పవే. ఏంటి అమ్మా
ఓ 4-5 లక్షలు ఉంటుందేమో.
ఆ డబ్బు ఏదుందో నా ముఖాన్ని కొట్టవే.
అలా కాదు కానీ నీ మీద నీ మాట మీద నమ్మకంతో ఓ 2 ప్లాట్లు తీసుకుంటాను రా.
మంచిది.
కానీ రేటు పెరుగుతుందంటావా?
వానాకాలంలో ఎండలు పెరిగినట్లు పెరుగుతాయే.
ఆ టైటిల్ విషయంలో ఏం తేడాలు ఉండవు కదా. ఎందుకంటే ఈ మధ్య ఒకే స్థలాన్ని 5గురు 6గురు కమ్మేస్తున్నారట. కొన్నవాళ్ళు కొట్టుకొస్తున్నారు అందుకు.
అవునమ్మా, నువ్వన్న దాంట్లో కూడా నిజం లేకపోలేదమ్మా. ఇలాంటి వాళ్ళు ఉండబట్టే రియల్ ఎస్టేట్ మీద అపనమ్మకాలు ఏర్పడుతున్నాయమ్మా. నువ్వు నా చెల్లెలమ్మా, చెల్లెల్ని మోసం చేసేంత దుర్మార్గుడు కాదమ్మా. అలాంటిది ఎప్పటికీ జరగదమ్మా, నన్ను నమ్మవే.
మరి
చెల్లాయ్, నువ్వు ఆలోచిస్తూ ఉండు, నేను వస్తా.
అబ్బబ్బబ్బా, ఒక్క నిమిషం ఆగరా అన్నయ్య. అయినా లక్షల్లో పెట్టుబడి, నన్ను కాస్త ఆలోచించుకో, నువ్వు కొంచెం టైం ఇవ్వరా?
లక్షల్లో పెట్టుబడి ఆలోచించుకోవాలి. హలో, నేనే లోకేష్. అవతారం గారా, బాగున్నారా? చాలా కాలం ఫోన్ చేశాను. ఏమిటి ప్లాట్లు కావాలా? కొప్పోల్లో బైపాస్ రోడ్డు వస్తుందట ఈ మధ్యన అనుకుంటున్నారు. అక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళు బాగా వేశారండి. అవేమో వద్దా మరి? ఆహా ఆహా ఓహో, బైపాస్ మంగమూరు రోడ్డు దగ్గరే కావాలా? సారీ అండి, ఇప్పుడే 2 ప్లాట్లు ఉంటే మా అమ్మాయికి మీకు కావాల్సింటే సెక్రటరీ మార్కెట్ ఇప్పిస్తాను. ఆ తర్వాత ఏంటి 50,000 ఎక్కువైనా అవును, 1 సెకండ్ 1 సెకండ్. సరే, 5 నిమిషాల తర్వాత నేను ఫోన్ చేస్తా, పెట్టేసేయ్. చెల్లాయ్, నువ్వు టైం అడిగిన 2 సెకండ్లకు 50,000 పెరిగిపోయింది. మరో 2 సెకండ్లు నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉంటే మనం 1,00,000 రూపాయలు ఇస్తా అన్నా అక్కడ ప్లాట్ ఉండవే. ఇప్పుడంతా ఫాస్టే ఫాస్ట్. చెల్లాయ్, నిన్ను చూస్తే జాలేస్తుంది. వరుసకు చెల్లాయి కాబట్టి చెప్తున్నాను, సింగిల్ పేమెంట్ చేసి ఎల్లుండి మండే ఇదే రోజు రిజిస్ట్రేషన్ చేయించుకో. 10 రోజులాగి ఫోన్లో విన్నావుగా, అవతారం గారికి 50,000 రూపాయలు కమ్మేద్దామే. చెలాయ్, 10 రోజుల్లో 2 లక్షలకు 50,000 రూపాయలు నాకు దేంట్లో పెట్టినా ఇంత రేట్ రాదే. నా మాట వినవే, అంతేనే త్వరగా.
అంతేనంటావా? సరే, ఎల్లుండి వచ్చి చెక్కు తీసుకెళ్ళరా.
ఎల్లుండి దాకా ఎందుకే ఆ చెక్కేదో నా ముఖాన్ని గుర్తు, ఎల్లుండే చేయించుకో.
ఎల్లుండి చెక్కిస్తానంటే ఎల్లుండి రిజిస్ట్రేషన్ అంటావేంట్రా?
సరేలే, ఎల్లుండి డేట్ చూస్తే ఆ చెక్ రాసి
డేట్ ఎల్లుండి వేయమంటావా?
ఇంకా నమ్మమే ఈ అన్నయ్యని.
బావగారు లేడు, నువ్వేమో హడావుడి చేస్తున్నావు.
బాబు గారు ఏంది మనకి లక్కే, వాళ్ళకి అవసరం వచ్చి ప్లాట్లు అమ్ముతున్నారే, లేకపోతే రాదు. వచ్చి వచ్చింది త్వరగా రై.
అరే ఎందుకు అలా కంగారు పడిపోతావు?
వచ్చి వస్తుందనే మళ్ళీ అది నా బాధ, నా చెల్లెలు ఏమన్నా పోతే నాకే బాధ, అది ఆలోచించు.
అన్నయ్య, నిన్ను నమ్మి 4 లక్షల రూపాయలు నీ చేతిలో పెడుతున్నాను రా.
ఇన్నాళ్ళుగా నమ్మావు, నీకు ఏది జరగదమ్మా. నువ్వు ఇచ్చిన 4 లక్షలకు 4 నెలల్లో కాకపోయినా 4 సంవత్సరాలకి నీ పేరుతో 40 లక్షల ఆస్తి ఉంటుందంటే నమ్మమ్మా. 40 లక్షల ఆస్తి, 40 లక్షల ఆస్తి, 40 లక్షల ఆస్తి.
అమ్మా ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, అమ్మా ధనలక్ష్మి, అమ్మా ధనలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి రావమ్మ, మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ, సౌభాగ్యలక్ష్మి రావమ్మ, మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలుకు పాదముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయుచు కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మి రావమ్మ, మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరి రవికుల సోముని రమణీ మణివై సాధు సజ్జనుల పూజల నందగా శాంతమూర్తివై వెలసి అమ్మ ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, సంతానలక్ష్మి, అష్టలక్ష్మి తల్లి, నా నట్టింట్లో వెలిసావా తల్లి.
గోవిందా గోవింద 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 గోవింద.
ఏమండి ఏమండి ఏమిటండి నుదుట రూపాయి బిళ్ళంత కుంకుమ పట్టుతో శ్రీ మహాలక్ష్మి కళకళ కళకళలాడిపోతూ ఉంటే గోవింద గోవింద అంటారేమిటి?
ఏమోనే, నాకు మాత్రం 3 నామాలే కనిపిస్తున్నాయి.
ఊరికే మీరును మీ మాటలను. ఇంతకు మీకేమైందండి?
నీ కజిన్ బ్రదర్ లోకేషన్ దారిలో కనిపించాడే,
కనిపించాడు, విషయం అంతా చెప్పాడా?
A to Z చెప్పేశాడు.
అమ్మయ్యా, నాకు ఒక శ్రమ తప్పించేశాడు.
తెలివంటే వాడిదేనే.
చిన్నప్పటి నుంచి వాడు అంతేనండి.
5 నిమిషాల్లో నీకు 3 నామాలు పెట్టేశాడు. మన 4 లక్షలకి రెక్కలు వచ్చి ఉష్.
అంటూ ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ అపశకుని మాటలు మీరును.
అది కాదే, కీడించి మేలించమన్నారు కదా, అందుకు. పోన్లే, ఇక గుడ్డిలో మెల్ల 10 లక్షలు పోసి 5 ప్లాట్లు కొనలేను.
నేనేమన్నా అంత తెలివి తక్కువ దాన్నా ఏమిటి?
అంత కాదులే కానీ ఇక నేను మాట చెబుతా విను. ఇప్పుడు వాడి దగ్గరున్న బ్లూ ప్రింట్లో అన్నీ రౌండ్ చేసేసి 1-2 ప్లాట్లు చూపిస్తాడే. మనకు అసలు ఆలోచించుకునే టైమే ఇవ్వడు. వాడికి వచ్చే కాల్స్ అన్నీ బోగస్ కాల్సే. మనమే డైరెక్ట్గా విచారిస్తే అసలు విషయం తెలుస్తుంది. అందులో సగం ప్లాట్లు ఖాళీగానే ఉంటాయి.
అంతేనా?
అయినా బైపాస్ రోడ్డు ఊరికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. అన్నీ రాళ్ళు రప్పలును. ఒకవేళ ఎయిర్పోర్ట్ రాకపోతే
అవతారం గారు ఉన్నారు, అమ్మేసేద్దాం.
అవతారం నమ్మేశావు. అట్లా చూడకు. సరే, అన్ని గొర్రెల్లో మనము గొర్రె. ఈ మధ్య ముందు వెనక చూడకుండా ఎక్కడ స్థలం కనపడితే అక్కడ అందరూ కొనేస్తున్నారంట. నాతో పాటు రిటైర్ అయిన సుబ్బారావు వెంకట్రావు కూడా అక్కడే కొన్నారట.
మరి ఇంకేమి?
ఏమీ లేదు, స్వతంత్ర భారతదేశంలో చావు కూడా పెళ్లి వంటిదే. ఆ మిగతా డబ్బులు ఏం చేస్తున్నావు?
అదేంటండి అలంకారు? ఫైనాన్స్ తీసుకుందామని చెప్పానా? చిట్ తీసుకుందామని చెప్పానా? ఆ ఫైనాన్స్ డిపాజిట్ చేద్దామన్నానా?
అది కాదే, అపశకునం అనుకోవద్దు, నిదానంగా ఆలోచించు. ఆ కంపెనీ వాళ్ళు మనకు 3 రూపాయలు వడ్డీ ఇవ్వాలంటే వాళ్ళు మన డబ్బుని ఎవరికైనా 5 రూపాయల వడ్డీకి ఇవ్వాలి. లేదు ఆ అమౌంట్ని ఎక్కడన్నా ఇన్వెస్ట్ చేయాలి. ఒకవేళ ఏమన్నా అయితే
అనుమానం ముందు పుట్టి మీరు తర్వాత పుట్టారు. 25 సంవత్సరాల నుంచి ఏమీ కాదు, ఇప్పుడే అవుతుంది.
మన కర్మ అయితే అవుతుంది.
మన కర్మ కాలితే గట్టిగా మూట కట్టి దిండు కింద పెట్టుకున్నా.
చెప్పు.
హలో, ఎస్ సార్, నిజమా? అలానా? Thank you sir, thank you, thank you, thank you. Okay sir, తప్పకుండా. వెధ ఉద్యోగం రిజైన్ చేసి పడేస్తానండి.
ఆఫీసర్ అయినాక ఆ మాట ఇప్పటికీ 66 సార్లు అన్నావు.
ఏమండి, అనవసరంగా స్కేల్ పై టెస్ట్ పాస్ అయ్యానండి.
అదేమిటి కెరీర్ గ్రోత్?
గ్రోతే. బాంబే ట్రాన్స్ఫర్ అట, ఇన్స్పెక్షన్ డిపార్ట్మెంట్ అట.
ఇంకే ఇగో హాల్టింగ్ అలవెన్సులు, టీఏ డిఏ, గిఫ్ట్లు.
గిఫ్ట్లే. కానీ మిమ్మల్ని వదిలి వెళ్ళాలంటే
వదిలి వెళ్ళటం ఎందుకు? ఎట్టాగో నాకు ఉద్యోగం లేదు కదా, నేను నీతో పాటే వచ్చేస్తానే. అల్లుడు అంటే గిల్లుడు అన్నట్టుగా నీతో పాటే వచ్చాననుకో అన్నీ ఫ్రీగా గడిచిపోతాయి.
మీరు నాతో వస్తే ఇక్కడ విషయాలన్నీ ఎవరు చూసుకుంటారు చెప్పండి?
ఇక్కడ ఏముంది?
అదేమిటండి అలా అంటారు? ఇప్పుడు ఆ స్థలం తీసుకున్నామా, ఆ ఫైనాన్స్లో డిపాజిట్ చేస్తున్నామా, ఆ చిట్ తీసుకుంటున్నామా, ఈ వ్యవహారాలన్నీ ఎవరు చూసుకుంటారండి?
అమ్మమ్మమ్మమ్మమ్మ, అవన్నీ నాకేం తెలుసే బాబు, నాకేం తెలియదు. ఇదిగో మీ బ్రదర్కి అప్పగించు.
అమ్మ వాడా, వాడు కాలాంతకుడండి, మనం నిలువునా ముంచేస్తాడు వాడిని నమ్మితే.
నన్ను రొంపులేక దించకే, నా వల్ల కాదే, నాకేమీ తెలియదు. ముఖ్యంగా ఆ షేర్ మార్కెట్ అది ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు పడిపోతుందో. అమెరికా ప్రెసిడెంట్కి నవ్వు వస్తే పెరుగుతుంది, ఆయన గారికి దుఃఖం వస్తే పడిపోతుంది. ఎప్పుడు అమ్మాలో ఎప్పుడు కొనాలో. ఇదిగో ఒక ఐడియా,
ఏమిటో చెప్పండి.
కన్సల్టెన్సీ తీసుకుందాం.
తీసుకోవచ్చండి, కానీ చూడండి, వాళ్ళు మాత్రం ఏమైనా దేవుళ్ళ చెప్పండి? అయినా మన విషయాలు మనమే చూసుకుంటే బాగుంటుందండి. ఇదిగో నా మాట వినండి, రేపటి నుంచి ఎకనామిక్స్ పేపర్ తెప్పించి మార్కెట్ స్టడీ చేయండి. అలానే ఆ ఇంటర్నెట్ అప్లై చేసి ఆ బిజినెస్ అంతగా స్టడీ చేస్తూ ఉండండి.
కొత్త ఉద్యోగం మొదలైందన్నమాట.
ఏమండి, రోజు ఫోన్ చేస్తుంటారుగా,
రోజు ఏం కర్మ, గంట గంటకి చేస్తాం, రోజు ఫోనేగా.
చూడండి, ఎలాగైనా 6 నెలల్లో మన ప్లాట్ఫామ్ ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు చేస్తారుగా.
కాదు, నిన్ను వదిలిపెట్టి ఉండటం.
రోజు సెల్లో మాట్లాడతాం కదండి.
అమ్మగారా, అదేంటి గారు తమరు వచ్చారా?
అమ్మగారికి బదిలీ అయింది.
ఇదిగోండి.
ఇదిగో ఇవాళ తీసుకొచ్చేసావు కానీ రేపటి నుంచి ఉదయం పావు సాయంత్రం పావు పాలు చాలు.
అయితే బాకీ తీర్చడం కష్టమండి.
నువ్వు ఆ మాట అంటావని నాకు తెలుసురా. అందుకే పక్కింట్లో కొత్తగా చేరిన వాళ్ళ కాళ్ళు గడ్డాలు పట్టుకుని 1 లీటర్ పాల ఖాతా కుదిర్చాను, వాళ్ళకు కూడా పోయి.
Thanks అయ్యా.
Thanks ఎందుకు నాయన, అవసరం నాది.
ఏందయ్యా?
మరి నీకు ఇచ్చిన బాకీ చెల్లగొట్టుకోవద్దు. అందుకని
అయ్యగారు, పోయిన నెల పాల డబ్బులు ఇప్పిస్తే.
చేస్తా ఉండు. ఇదిగో పోయిన నెల పాల లెక్క 1000 రూపాయలు. రే, తమరు తీసుకున్న అప్ప తాలూకు అస్సలు 500 ఎవడిస్తాడు? మరి వడ్డీ? ఏమో ఏమిట్రా
అయ్యగారు, మా ఆవిడికి సుస్థి చేసింది అయ్యా.
ఏమిట్రా? అయితే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు, నన్నేం చేయబట్ట?